నువ్వెప్పుడు బాగుపడతావు? వాటితో స్నేహం కొంచెం కట్ చేయాలి, కొంచెం డిస్టెన్స్ పాటించాలి. దేవుడితో కాస్త అనుగుణంగా అతుక్కుంటూ ఉంటే సేఫ్ నువ్వు. లేదనుకో ఏదొక రోజైనా మనకు ప్రమాదం, ఏదొక రోజైనా మనకు ప్రమాదం. కొరింథీయులకు పత్రిక వ్రాస్తూ కొరింథీయుల సంఘములో ఒక ప్రమాదం ఉంది. ఏ ప్రమాదం? చెడు స్నేహాలు ఎక్కువైపోయేవి అక్కడ. జాగ్రత్త చెడు స్నేహం అని పౌలు గారు హెచ్చరిక పత్రికలో భాగంగా ఆ విషయాన్ని ప్రస్తావించాడు ఆయన. అదే మొదటి కొరింథీయుల పత్రికలో ఒకటవ అధ్యాయం తొమ్మిదో వచనంలో ఒక మాట ఉంది. ఒక్కసారి ఆ మాట చదివే ముందు నా వైపు చూడాలి. చెడు స్నేహం వద్దు. మరి ఎవరితో స్నేహం చేయాలి? మన జీవితాలు బాగుండాలంటే దేవుడే స్వయంగా నువ్వు ఎవరితో స్నేహం చేయాలో ఒక పర్సన్ దేవుడే పెట్టాడు. ఆయనతో మనం స్నేహం చేయడానికి దేవుడే స్వయంగా మనందరినీ ఆహ్వానిస్తున్నాడు. చూడండి, ఒకటో కొరింథీ పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, మన ప్రభువైన యేసుక్రీస్తు అను తన కుమారుని సహవాసమునకు మిమ్మును పిలిచిన దేవుడు నమ్మతగినవాడు. ఎంత అద్భుతంగా ఉంది. ఈ లోకంలో నమ్మదగిన స్నేహము, నమ్మదగిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఎవరైనా? దేవుడు. ఎంత బాగుంది. యేసు ప్రభుతో ఏ మనిషి అయినా స్నేహం చేయాలంటే ఆయనతో చేయాలి. ఇది చెబుతున్నది ఒక నమ్మదగిన దేవుడు చెప్తున్నాడు. యేసు ప్రభు స్వయంగా అన్నాడు, నేను మీకు నేను ఫ్రెండ్ అని, బెస్ట్ ఫ్రెండ్ అన్నాడు ఆయన. చూద్దామా యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము, యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము రెండవ వచనం చూద్దామా? పన్నెండవ వచనం, క్షమించాలి, పది పదిహేను పన్నెండు చూద్దాం. యోహాను సువార్త పదిహేనవ అధ్యాయము పన్నెండవ వచనం, నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరొకరినొకడు ప్రేమింపవలననిటియే నా ఆజ్ఞ. మళ్ళీ చదువుదామా పన్నెండు. నేను మిమ్మల్ని ప్రేమించిన ప్రకారము మీరొకరినొకడు ప్రేమించవలననుటియే నా ఆజ్ఞ. పదమూడవ వచనం, తన స్నేహితుల కొరకు తన ప్రాణము పెట్టువాని కంటే ఎక్కువైన ప్రేమ గలవాడు ఎవడును లేడు. తన స్నేహితుల కొరకు, అర్థమవుతుంది అక్కడ, తన స్నేహితుల కొరకు ప్రాణం పెట్టిన వాని కంటే గొప్పవాడు ఇక్కడ ఎవడు ఉండడు. ఇది ఎవరి గురించి ఆయన చెప్పుకున్నాడు? తన గురించి తానే ఆ సర్టిఫికెట్ ఇచ్చుకున్నాడు. నేను మీకు ఫ్రెండ్ని, అవునా కాదా? నేను మీకు no doubt at all best friend అని నేను. మీరు నాతోటి సహవాసం చేయాలి, నాతో అటాచ్డ్ అయి ఉండాలి. దీన్ని ఎవరు కోరుకున్నారు? ముందు చదువుకొని వచ్చాం. దేవుడు ముందే చెప్పేశాడు, ఈయనతో స్నేహం చేయండి, ఈయనతో స్నేహం చేయండి. ఇంత స్నేహం చేస్తే ఎలా ఉంటుంది చూద్దాం వాక్యం.
నాలుగో వచనం, నాయందు నిలిచి ఉండుడి అంటే అర్థం ఏంటి? నాతో స్నేహం చేయండి. దేవుడు స్వయంగా అడుగుతున్నాడు, ఇది చాలా భాగ్యమే, మీరు నాతో స్నేహం చేయాలి. నాతో ఏముంది అక్కడ? నాయందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును. మీరు నాతో ఉంటే నేను మీతో ఉంటాను. ఇప్పుడు మనం ఎప్పుడు దేవుడితో ఉండడానికి కోరుకుంటున్నాం? బైబిల్ చదవడానికి, ఆ దేవుడితో ఉన్నట్లు, ప్రార్థనకి ముందుగా అటెండ్ అవ్వడం, అది దేవునితో ఉన్నట్లు, దేవుని యొక్క స్నేహాన్ని మనము కోరుకున్నట్లు. ప్రార్థనలకు తొందరగా అటెండ్ అవ్వడం, యాక్టివ్గా ఉండడం. మనం స్నేహితుల ఇంట్లోకి వెళ్తే ఎంత హుషారుగా ఉంటాం, ఎంత యాక్టివ్గా ఉంటాం, అవునా కాదా? స్నేహితుల ఇంట్లోకి వెళ్తే చాలా రోజులకి వెళ్తున్నాను, మా ఫ్రెండ్ ఎలా ఉన్నాడో ఏంటో, వారం రోజుల తర్వాత వస్తున్నారు ఇక్కడికి. ఎంత యాక్టివ్గా, ఎంత ప్రేమతో, ఎంత ఉవ్వులూరుతో ఉండాలి. నేను నా స్నేహితుడి దగ్గరికి వెళ్తున్నాను. మనం ఆయనతో ఉండాలని కోరుకుంటే ఆయన మనతో ఉండడానికి కోరుకుంటాడంట. ఇది ఎంత అద్భుతమైన బాండింగ్, స్పిరిచువల్ బాండింగ్. అది మనకు వద్దా? వద్దు. మనం ఎప్పుడు బౌండరీలు దాటి వెళ్ళిపోతాం, అద్దులు దాటిపోతాం మనం. ముందుకు వెళ్దాం. తీగే ద్రాక్షవల్లిలో నిలిచి ఉంటేనే గాని తనంతట తాను ఎలాగో ఫలింపదో, అలాగనే నాయందు నిలిచి ఉంటే కానీ మీరును ఆ ఫలింపరు. దేవునితో స్నేహం చేయడం నేర్చుకోవాలా. దేవునితో స్నేహం ఏంటి? బైబిల్ చదవాలి, ప్రార్థన చేయాలి అనుదినం, ప్రార్థన చేస్తే అటెండ్ అవ్వాలి, ఎక్కడ జరుగుతున్నా వెళ్ళాలి, అవసరమైతే ప్రార్థన పెట్టించాలి. దీన్ని అంటారు దేవునితో సహవాసం, దేవునితో ఫ్రెండ్షిప్. చెడు స్నేహం ఎలా మార్చేస్తుంది చెప్పాలి? ఒక ప్రపంచ ఉగ్రవాదిగా బిన్ లాడెన్లా మార్చేస్తుంది, ఒక క్రూరుడైన అడాల్ఫ్ హిట్లర్లా మార్చేస్తుంది, సోల్మోన్ లాగా వ్యభిచారులా మార్చేస్తుంది, రెహబాములా రాజ్యాలని విడగొడుతుంది. ఏమంటారు? కనుక దేవునితో సహవాసం అన్నది అనేక జీవితాలను బాగుపెడుతుంది. పౌలు గారితో అనేక మంది అటాచ్డ్ అయి ఉన్నారు. ఎంతమంది దేవుళ్ళలో బ్రతికారు తెలుసు వాళ్ళు. దేమ ఏం చేశాడు? పౌలు గారిని విడిచిపెట్టేసి లోక స్నేహం కోరుకున్నాడు, పాడైపోయాడు. లాస్ట్గా మాట, లోక స్నేహము దేవునికి వైరం అంటే అర్థం ఏంటో తెలుసా? నువ్వు ఎప్పుడైతే లోకంతో స్నేహం చేయాలనుకుంటావో, దేవునితో స్నేహం వదిలేస్తావో, దైవ సేవకులతో స్నేహాన్ని విడిచిపెట్టేస్తావో, దైవ సంఘముతో స్నేహాన్ని విడిచిపెట్టేస్తావో, సహవాసం విడిచిపెట్టేస్తావో, ఆటోమేటిక్గా నువ్వు ఖచ్చితంగా దేవునికి వ్యతిరేకంగా తయారైపోతావు. అధ్యక్ష, నో డౌట్ అట్ ఆల్.
పక్క నీ మరి ఇది రాసేసుకోవాలి నువ్వు. ఎప్పుడైతే సంఘముతోనూ దైవ సేవకులతోనూ ప్రార్థనతోనూ బైబిల్తోనూ నువ్వు ఎప్పుడైతే నీ బాండింగ్, నీ స్నేహం, నీ పరిచయం, నీ సహవాసం ఎప్పుడైతే దూరం అయిపోద్దో ఆటోమేటిక్గా దేనికి దగ్గర అయిపోతాం మనం? అపవాదికి. దుష్ట సాంగత్యము మంచి నడవడిని పాడు చేసింది.